Hi, hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం బండ్లగూడలో ఉన్నామండి. దమ్మాయిగూడ మున్సిపాలిటీ కిందకి వస్తుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కమన్. ఇది వచ్చేసి మనకి సెమీ గేటెడ్ కమ్యూనిటీ అండి. ఇక్కడ మనకి ఎక్కువ స్క్వేర్ యార్డ్స్ తో చాలా తక్కువ బడ్జెట్ లో ఇండిపెండెంట్ హౌస్ సేల్ కి వచ్చింది. ఇందులో మనకి 4 హౌసెస్ సేల్ కి వచ్చాయండి. ఇందులో మనకి 137 Squre yards, 147 Squre yards లో West Facing లో ఉన్నాయండి. అలాగే అన్ని రోడ్స్ కూడా మనకి 30 ఫీట్ రోడ్స్ ఉన్నాయి. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం రండి. చూడండి, ఇందులో అన్ని కూడా మనకి సీసీ రోడ్స్ ఉన్నాయి. చూడండి, అన్ని హౌసెస్ ఉన్నాయి. ఇప్పుడు మనం చూసే హౌస్ వచ్చేసి అక్కడ ఉంది. 147 Squre yards dimension వచ్చేసి 31.6 42 అండి. అలాగే హౌస్ ముందు చెప్పాను కదా, 30 ఫీట్ రోడ్స్ ఉన్నాయి. ఇవి 2 BHK చాలా స్పేసెస్ వచ్చాయి. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మనకి హౌస్ దగ్గరికి వెళ్ళి చెప్తానండి. ఎక్కువ స్క్వేర్ యార్డ్స్ చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయడం లాస్ట్ వరకు చూడండి. అన్ని Details కూడా మీకు వీడియోలోనే ఇస్తాను. మనం ఇక్కడ చుట్టూ సరౌండింగ్ చూసుకున్నట్లయితే పక్కనే చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి. లైబ్రరీ ఇంటర్నేషనల్ స్కూల్ అయితే చాలా దగ్గరలో ఉందండి. ఒకసారి జూమ్ చేసి చూపాను, చాలా దగ్గరలో ఉంది, కనిపిస్తుంది కదా. మన హౌస్ అయితే చాలా దగ్గరలో ఉంది. దాని ముందే మనకి పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, కాకపోతే హౌసెస్ ఉన్నాయి కనిపించట్లేదు. అది కూడా మనకి చాలా దగ్గరలో ఉందండి. సెయింట్ ఆంటోన్ స్కూల్ కూడా హౌస్ బ్యాక్ సైడ్ ఉంటుందండి, చాలా దగ్గరలో ఉంది. మనకి హౌస్ నుంచి 200 మీటర్ దూరంలోనే 5 ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి. మనకి కీసర్ టు ఈసీఎల్కి వెళ్ళే మెయిన్ రోడ్ అయితే ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. మనకి రాంపల్లి చౌరస్తాకి అయితే ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 8 కి అయితే ఓన్లీ 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. మనకి ఈసీఎల్ క్రాస్ రోడ్ కి అయితే ఓన్లీ 8 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉందండి. అలాగే మనకి 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే చాలా shopping malls, super markets, hospitals ఉన్నాయి. అన్నిటికీ కనెక్ట్ అయితే చాలా బాగుంది. కాబట్టి ఇప్పుడు మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన Call చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. మనకి కార్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. మనకి పార్కింగ్ ప్లేస్ లో ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. ఇక్కడ మనకి స్టెప్స్ కింద వాష్ ఏరియా వచ్చింది. చూడండి, ఇక్కడ స్టెప్స్ కింద వాష్ ఏరియా ఇచ్చారు. అలాగే మనకి హౌస్ చుట్టూ కూడా మనకి 1 ఫీట్ సెట్ బ్యాక్ ఇచ్చారండి.
చూడండి, హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఇక్కడ కూడా ఇంకొక వాష్ ఏరియా ఇచ్చారు, చూపిస్తాను రండి. చూడండి, ఇక్కడైతే మనకి 5 ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారండి. చాలా స్పేసెస్ ఉంది. కామన్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. ఇది వచ్చేసి సంపు. ఇక్కడ బోర్ ఇచ్చారండి. ఇది బోర్ వచ్చేసి మనకి 350 ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. ఇక్కడ మనకి ట్యాప్ వస్తుందండి. ఇది వచ్చేసి హౌస్ బ్యాక్ సైడ్ అండి. మనకి చుట్టూ కూడా మనకి కామన్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి, టైల్స్ ఇచ్చారు. మనకి చాలా లేటెస్ట్ మోడల్ అండి. టైల్స్ అయితే చాలా బాగుంది చూడడానికి అయితే. అలాగే మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్ అండి. ఫ్రేమ్ తో సహా మొత్తం టేక్ తోటి ఇచ్చారు. మొత్తం ఫినిషింగ్ అయిపోయింది. డిజైన్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం రండి. ఇదంతా హాల్ అండి. ఇక్కడ మనకి డైనింగ్ ప్లేస్ సపరేట్ గా వచ్చింది. మనకి హాల్ లో టీవీ పాయింట్ వచ్చింది, చూపిస్తానండి. మనకి హాల్ లో టీవీ పాయింట్ ఇచ్చారు. కింద వచ్చేసి మనకి సెల్ఫ్స్ వచ్చాయి. మనం మన టీవీ దగ్గర వుడ్ వర్క్ చేస్తే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా హాల్. ఒకసారి హాల్ లో ఫాల్ సీలింగ్ చూడండి, డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారు. మనకి హౌస్ మొత్తం కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారండి. యూపీవీసీ విండోస్ తో పాటు నెట్ కూడా ఇచ్చారు. అలాగే సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి డైనింగ్ ప్లేస్ లో కూడా 2 విండోస్ వచ్చాయి. ఇది డైనింగ్ ప్లేస్. మనకి సపరేట్ కావాలంటే ఇక్కడ పార్టిషన్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ మనకి ఈస్ట్ ఫేసింగ్ ఇంకొక డోర్ ఇచ్చారు. మనం వాష్ ఏరియా కూడా వెళ్ళొచ్చు. ఇది ఓపెన్ కిచెన్. ఫస్ట్ మనం పూజ రూమ్ చూద్దాం. పూజ రూమ్ అయితే కొంచెం చిన్నగా వచ్చిందండి. కిచెన్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి యూ షేప్ లో వచ్చింది. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. కిచెన్ లో మాత్రం 4 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ కోసం పాయింట్ ఇచ్చారు. ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇక్కడ వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. మనకి ట్యాప్స్ అవన్నీ కూడా చాలా బ్రాండెడ్ వస్తున్నాయి. పైన లో రూఫ్ వచ్చిందండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఇందులో మాత్రం మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. ఇక్కడ సపరేట్ గా కబోర్డ్ పెట్టుకున్న స్పేస్ ఇచ్చారు. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. ఇందులో అటాచ్ వాష్రూమ్ వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్.
చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా స్పేసెస్ ఉంది. సేమ్ మనకి మాస్టర్ బెడ్రూమ్ ఎంత ఉందో అంత పెద్దగా ఉందండి ఇది కూడా. చూడండి, ఇందులో అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇందులో కూడా మనకి ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ ఇచ్చారు. ఒకసారి పైకి వెళ్ళి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తానండి. చూడండి, మనకి స్టెప్స్ కూడా గ్రానైట్ ఇచ్చారు. చూడండి, చుట్టూ అన్ని హౌజెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి సెమీ గేటెడ్ కమ్యూనిటీ అండి. ఇక్కడ మనకి చాలా దగ్గరలో చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, మీకు ఆల్రెడీ చెప్పాను కదండి. ఇక్కడ మనకి ఒక్క బిల్డర్ 4 హౌసెస్ ఉన్నాయి. 3 వచ్చేసి మనకి 137 స్క్వేర్ యార్డ్స్ ఉంది, ఒకటి వచ్చేసి 147 స్క్వేర్ యార్డ్స్ అండి. మనకి 137 స్క్వేర్ యార్డ్స్ ప్రైస్ వచ్చేసి 72 lakhs, 147 square yards price వచ్చేసి 75 lakhs అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా 80% లోన్ వస్తుంది. మనకి 4 హౌసెస్ కూడా వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయి. ఇప్పుడైతే నేను కంప్లీట్ Details ఇచ్చానండి. హౌస్ అయితే చాలా స్పేసెస్ గా, అలాగే మనకి ఎక్కువ స్క్వేర్ యార్డ్స్ చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. కాబట్టి మీరు ఇక్కడ ఏరియాలో చూసినట్లయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇప్పుడైతే నేను కంప్లీట్ Details ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మాత్రం మీకు డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తాను. వాళ్ళకి కాల్ చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు డైరెక్ట్ సైట్ చూసుకోవచ్చు. కాకపోతే మీరు వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి రండి, ఎందుకంటే ఇక్కడ ఉండరు కాబట్టి మీరు కాల్ చేసి రండి. అలాగే మన ఛానల్ ని ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.